V S ninety nine news కి స్వాగతం. సైబరాబాద్ పోలీసులు నలుగురు హెరాయిన్ పెడ్లర్లను పట్టుకున్నారు. శంషాబాద్ ఎస్ఓటి మాదాపూర్ పోలీసులు నార్కోటిక్ బ్యూరో సహాయంతో స్పెషల్ ఆపరేషన్ నిర్వహించారు. నిందితుల నుండి ఒక కిలో హెరాయిన్, నాలుగు స్మార్ట్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. పట్టుబడ్డ హెరాయిన్ డ్రగ్స్ విలువ ఏడు కోట్ల వరకు ఉంటుంది. నలుగురు నిందితులు శిల్పారామం సమీపంలో పట్టుబడ్డారు. కిలో హెరాయిన్ నాలుగు ప్యాకెట్లలో ఒక్కొక్కటి రెండు వందల యాభై గ్రాముల చొప్పున ప్యాక్ చేసి తీసుకొచ్చారు. నలుగురు నిందితులు రాజస్థాన్ రాష్ట్రానికి చెందినవారు. రాజస్థాన్ నాగౌరా జిల్లాకు చెందిన సంతోష్ ఆచారి ప్రస్తుతం జోధ్పూర్ జైల్లో ఉన్నాడు. జైలుకు వెళ్తూ తనతో ఉన్న డ్రగ్స్ సంతోష్ ఆచారి నేమి చందుకు ఇచ్చాడు. అలా తనతో డ్రగ్స్ ఇతరులకు విక్రయించాలని భావించాడు. నేమిచంద్ రెండు నెలల క్రితం హైదరాబాద్ కు తన సోదరుడు అజయ్ భాటి వద్దకు వచ్చాడు. అజయ్ భాటి అబ్దుల్లాపూర్మేట్లోని నివాసం ఉంటూ ఉంది. హైదరాబాద్ లోని డ్రగ్స్ విక్రయించడానికి అజయ్ భాటి ప్లాన్ చేశారు. అలాగే ప్లాన్ ప్రకారం నేమి చంద్ మరియు నర్పత్ సింగ్ ఒకే కే ఒక కేజీ హెరాయిన్ నాలుగు ప్యాకెట్లు తీసుకొని వచ్చారు.
ఇప్పుడు వాళ్ళకి అంటే ఇది చాలా ఎక్కువ కన్జంప్షన్లో కూడా మీకు దొరకదు హెరోయిన్ ఈ పార్ట్ ఆఫ్ the కంట్రీలో. ఇంకా not as common as of course ganja కూడా కాదు, కొకేన్ ఎక్కువ you see con consumption in party kind of environment or ఇలాంటి environment cocaine దొరుకుతుంది. Ganja is more those who want cheaper acc cheaper drugs వాళ్ళకి యాక్సెస్లో ఉంటుంది. బట్ దీనిది కన్జ్యూమర్ బేస్ ఇంకా అంత డెవలప్డ్ ఇన్ this part మాకు తెలియదు, but we will further investigate.
Sir, ఇంత వాల్యూ అయినటువంటిది హైదరాబాద్లో మరి ఎవరు తీసుకురావచ్చు? కస్టమర్కి సంబంధించినటువంటి డేటా ఇంతవరకు ఏమైనా వచ్చిందా? ఎందుకంటే గత వారమే చూసాం, సినిమా సినిమాకి సంబంధించిన లింక్స్ కూడా బయటపడ్డాయి. మళ్ళీ ఇప్పుడు చూస్తే ఇంత కాస్ట్లీ డ్రగ్స్ అంటున్నారు. మరి ఇంత కాస్ట్లీ డ్రగ్స్ తీసుకున్నటువంటి వ్యక్తులు ఎవరనేది మీరు గుర్తించారా?
అది ఇప్పుడు ఫర్దర్ మేము కస్టడీ తీసుకుంటాం. ఎవరికి అమ్మడానికి చూస్తున్నారు అది వెరిఫై చేస్తున్నాం. వాళ్ళ లేయర్స్, వాళ్ళ రెగ్యులర్ ఎవరు మళ్ళీ పెడ్లర్స్కి మళ్ళీ మినీ పెడ్లర్స్ ఉంటారు. మినీ పెడ్లర్స్ ఇంకా స అంటే పెడ్లింగ్ కూడా ఒక్క వన్ లేయర్లో అయిపోదు కదా, అది మల్టిపుల్ లేయర్స్లో పెడ్లింగ్ అవుతుంది. So we'll try to investigate ఎక్కడి వరకు ఉంది. అండ్ ఇక్కడ ఈ టైప్ ఈ డ్రగ్ కేటగిరీ ఎవరు, who are the consumers or who are the demand ఎక్కడ ఉంది అది కూడా వెరిఫై చేస్తాం. కన్జ్యూమ్ చేయరు అలాగని ఉండదు, they might వేరే వాళ్ళు కూడా అమ్ముతారు, అలా కాదు. హెరోయిన్ is అంటే it is a very refined, like cocaine, it is a very refine refined narcotic. And మీకు ఐడియా ఉంటుంది, గోల్డెన్ క్రెసెంట్ అంటాం కదా, there are countries mostly Afghanistan నుంచి ప్రొడ్యూస్ అయ్యి బయటకు వెళ్తూ ఉంటుంది. So most of good quality heroin అటు సైడ్ నుంచే వస్తుంది. సో దానికి కన్జ్యూమ్ గ్లోబలీ ఎవరైనా చేయవచ్చు. సో It is usually ఇంత ప్యూర్ ఫామ్లో దానికి కన్జ్యూమ్ దానికి మిక్స్ చేస్తారు or in much smaller quantities consume. It's very costly, just like cocaine, it is very costly as a drug. So దాన్ని కన్జ్యూమ్ చేసిన వాళ్ళకు they will try to find people who are interested to buy. There might be some people also. So ఆ ప్రాసెస్లో వాళ్ళు ఉన్నారు ఇప్పుడు పట్టుకున్న వారికి.
అమ్ముతారు అలా కాదు. హెరోయిన్ is అంటే it is a very refined, like cocaine, it is a very refined refined narcotic. And మీకు ఐడియా ఉంటుంది, గోల్డెన్ క్రెసెంట్ అంటాం కదా, there are countries, mostly Afghanistan నుంచి ప్రొడ్యూస్ అయ్యి బయటకు వెళ్తూ ఉంటుంది. So most of good quality heroin అటు సైడ్ నుంచే వస్తుంది. సో దానికి కన్జ్యూమ్ గ్లోబలీ ఎవరైనా చేయవచ్చు. సో it is usually ఇంత ప్యూర్ ఫామ్లో దానికి కన్జ్యూమ్ దాన్ని మిక్స్ చేస్తారు.
ఈ రాజస్థాన్ నుంచి తీసుకొని వచ్చేటప్పుడు బస్సులలో తీసుకొస్తుండ్రు. అది చిన్న చిన్న ప్యాకెట్లు, అంటే ఫోర్ ప్యాకెట్స్గా వాళ్ళు డివైడ్ చేసుకొని నాలుగు పావుకు పావు కిలోలో టూ ఫిఫ్టీ గ్రామ్స్ ప్యాకెట్స్లో జస్ట్ కన్సీల్ చేసుకోవచ్చు. చిన్న బ్యాగ్లో కూడా లైక్ పౌడర్ ప్యాకెట్స్ లాగా తీసుకొని వస్తుంది. చాలా ఈజీగా వాళ్ళు తీసుకొని వచ్చినారు ప్రైవేట్ బస్సులో. తెలిసినటువంటి వాళ్ళకి అమ్ముదామనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే ఇంకా వాళ్ళు వాళ్ళు ఇప్పుడు ఇంట్రాగేషన్ చేస్తే కొద్దిగా మళ్ళీ తర్వాత ఇప్పుడే అరెస్ట్ అయింది కాబట్టి మళ్ళీ ఫర్దర్ వెరిఫికేషన్లో ఇంకేమన్నా వస్తే అప్పుడు ఇది చేస్తాం అట్లా అనుకుంటున్నాను.
Instructions what are the dos and don'ts. దాంట్లో కూడా మో మోర్ దెన్ ట్వంటీ వన్ ఉంటేనే సర్వ్ చేయాలి ఆల్కహాల్. అలాగే డ్రగ్స్ is prohibited. ఈ బోర్డ్స్, అవేర్నెస్ బోర్డ్స్ కూడా పెట్టాలని చెప్పాము. And already we have raiding those pubs or clubs which are running with rave party and that theme. కాబట్టి they know the message, how strict we are, and regular checking కూడా విత్ స్నిఫర్ డాగ్స్ తీసుకెళ్ళి ర్యాండమ్ చెకింగ్ కూడా చేస్తున్నాము. With all this, and we have a lot of informers also who are giving uh, apt information, and we have registered more than four to five cases on pubs. Uh, two are, uh, you have seen that recently, the cave pub also. So అందరికీ మెసేజ్ అయితే క్లియర్ ఉంది, and there are also few there are few pubs which are following instruction strictly. You can see ఏదైనా పబ్కి వెళ్తే clear cut no drugs boards కూడా పెట్టేశారు. So the message is very clear to all the pubs. Providing space for rave parties. That section doesn't uh, ask us to put behind bars because the punishment is less, seven.
The punishment, depending on the punishment, not be.
Jail arrest అయ్యి జైలుకి వెళ్ళిపోయాడు. సో ఈ నేమి చంద్ దానికి డిస్పోజ్ చేయడం, అమ్మడం, దాంట్లో ఏదో ఎర్న్ చేసుకోవచ్చు అని చూసి ఇక్కడ వాళ్ళ రిలేటివ్ ఇక్కడ అజయ్ భాటి అని ఉంటాడు, ఆయనకి తెలిసిన వాళ్ళు ఇంకొక హరీష్ సిర్వి ఉంటారు, వాళ్ళ ద్వారా ఇక్కడ హై హైదరాబాద్లో ఇక్కడ లోకల్ ఏరియాస్లో అమ్మడానని చూస్తాడు. సో ఆయన రాజస్థాన్ నుంచి ఫ్లైట్లో వస్తాడు అండ్ ఈయన నర్పత్ సింగ్ అనే మనిషికి ఆ హెరోయిన్ ఇస్తాడు. ఆయన బస్సులో తీసుకొస్తాడు ఇక్కడ. సో ఇక్కడ పెట్టి మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ ఫర్దర్ దానికి ఐదర్ మిక్స్ చేసి ఆర్ ప్యూర్ ఫామ్లో స్మాలర్ క్వాంటిటీలో దానికి ఫర్దర్ దానికి డిస్ట్రిబ్యూట్ చేద్దామని ట్రై చేస్తున్నారు. సో సో ఇప్పుడు మనం ఎక్కువ ఇక్కడ ఎక్కువ మన seizures are ganja oriented seizures ఎక్కువ ఉంటాయి. బట్ దాంతోపాటు మధ్య మధ్యలో we also recently ఒకటి కొకేన్ పెడల్ చేసిన గ్యాంగ్ కూడా పట్టుకున్నాం నార్సింగిలో. సో హెరోయిన్ కూడా మిక్స్ హెరోయిన్ అంటే ఈ ఓపియం కేక్స్ కొన్ని, ఓపియం మిక్సెస్ కొన్ని మొన్న పట్టుకున్నాం in some quantity. But pure heroin I think చాలా రోజుల్లో పట్టుకోలేదు. It's worth lot of money and we'll keep on working. So toll free number కూడా ఇప్పుడు చాలా పబ్లిసైజ్ కూడా అయింది. ఇన్ఫర్మేషన్ అండ్ ఆల్ ఉంటే ఇస్తూ ఉండండి. కన్జ్యూమ్ చేయరు అలాగని ఉండదు. They might వేరే వాళ్ళు కూడా అమ్ముతారు, అలా కాదు. హెరోయిన్ is అంటే it is a very refined, like cocaine, it is a very refine refined narcotic. And మీకు ఐడియా ఉంటుంది, గోల్డెన్ క్రెసెంట్ అంటాం కదా, there are countries mostly Afghanistan నుంచి ప్రొడ్యూస్ అయ్యి బయటకు వెళ్తూ ఉంటుంది. So most of good quality heroin అటు సైడ్ నుంచే వస్తుంది. సో దానికి కన్జ్యూమ్ గ్లోబలీ ఎవరైనా చేయవచ్చు. సో it is usually ఇంత ప్యూర్ ఫామ్లో దానికి కన్జ్యూమ్ దానికి మిక్స్ చేస్తారు or in much smaller quantities consume. It's very costly, just like cocaine, it is very costly as a drug. So దాన్ని కన్జ్యూమ్ చేసిన వాళ్ళకు they will try to find people who are interested to buy. There might be some people also. So ఆ ప్రాసెస్లో వాళ్ళు ఉన్నారు ఇప్పుడు పట్టుకున్న వారికి. సో ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేషన్ మీద అండ్ మంచి వర్కౌట్ చేసినాక మన Shamshabad S O T along with Madhapur police with help of anti narcotics bureau వాళ్ళతో సపోర్ట్తో ఒకటి సెట్ ఆఫ్ డ్రగ్ పెడ్లర్స్కి పట్టుకున్నారు. వాళ్ళ దగ్గర ఇంకా ఫర్దర్ వాళ్ళ దాచుకున్న చూసుకుంటే ఒక one K G of heroin seize చేశారు.
The reason ఇది important is in recent times మనకి ఇలాగా one K G of pure heroin ఎక్కడ ఎక్కువ దొరకలేదు. So this is a big catch because it is worth almost, pure heroin is worth, of course అది క్వాలిటీ మీద డిపెండ్ అవుతుంది, but somewhere around seven to eight crores worth ఉంటుంది అది. అండ్ if మనకి దీని ప్యూరిటీ అఫ్ కోర్స్ ఇప్పుడు తెలియదు, అది ఎఫ్ఎస్ఎల్ పోతే కానీ తెలుస్తుంది, but it might be worth more also. So దీంట్లో ఫోర్ పర్సన్స్ అరెస్ట్ చే చేయడం జరిగింది. One of the main persons is Nemi Chand Bhati అని, అండ్ then ఆయనతో పాటు నర్పట్ సింగ్, అజయ్ భాటి అండ్ హరీష్ సిర్వి. సో దీంట్లో బేసికలీ ఏం జరుగుతుందంటే సంతోష్ ఆచార్య అని ప్రజెంట్లీ ఈ పర్సన్ రాజస్థాన్లో జోధ్పూర్లో జైల్లో ఉన్నారు అని తెలిసింది. సో ఆయన one of the main suppliers of heroin. Heroin మీ అందరికీ ఐడియా ఉంటుంది కొంచెం that most of the heroin comes from outside the country. Unlike ganja కానీ ఇక్కడ ఎక్కడ మ్యానుఫ్యాక్చర్ అంటే ప్రొడ ప్రొడ్యూస్ కాదు, అక్రాస్ the border నుంచి వస్తుంది హెరోయిన్. అండ్ అక్కడ నుంచి రాజస్థాన్ నుంచి ఈయన ఆచార్య వేరే వేరియస్ సోర్సెస్కి సప్లై చేస్తూ ఉంటాడు. సో ఈయన ఈ వన్ కేజీ హెరోయిన్ ఈయన నేమి చంద్ దగ్గర పెట్టి ఉంటాడు ఫర్ సేఫ్టీ కోసం.
Produced anywhere. It comes from అక్కడ మీరు చదివి కూడా ఉంటారు, ఎనీ బిగ్ క్యాచెస్ పోర్ట్స్లో కానీ ఆఫ్ షోర్ ట్రాలర్స్లో కానీ బార్డర్స్లోనే ఎక్కువ అవుతుంటుంది. So usually it comes from across the border. So ఇది ఆఫ్ఘనిస్తాన్లోనే అయిందని మనం విత్ అథారిటీ చెప్పలేం, బట్ వెరీ హై పాసిబిలిటీ అక్కడే అయ్యొచ్చు.
అంటే వీళ్ళు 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 ఎక్కడ రాజస్థాన్లో from where do they get? Is it from border or is it
Usually across the border, it it's get smuggled across the border drugs.
from Pakistan? Did they did did they tell anything about from where they?
Border we have we share, sorry. No, these persons are the second layer of peddler. The
Jail arrest అయ్యి జైలుకి వెళ్ళిపోయాడు. సో ఈ నేమి చంద్ దానికి డిస్పోజ్ చేయడం, అమ్మడం, దాంట్లో ఏదో ఎర్న్ చేసుకోవచ్చు అని చూసి ఇక్కడ వాళ్ళ రిలేటివ్ ఇక్కడ అజయ్ భాటి అని ఉంటాడు, ఆయనకి తెలిసిన వాళ్ళు ఇంకొక హరీష్ సిర్వి ఉంటారు, వాళ్ళ ద్వారా ఇక్కడ హై హైదరాబాద్లో ఇక్కడ లోకల్ ఏరియాస్లో అమ్మడాన్ని చూస్తాడు. సో ఆయన రాజస్థాన్ నుంచి ఫ్లైట్లో వస్తాడు. అండ్ ఈయన నర్పట్ సింగ్ అనే మనిషికి ఆ హెరోయిన్ ఇస్తాడు, ఆయన బస్సులో తీసుకొస్తాడు ఇక్కడ. సో ఇక్కడ పెట్టి మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ ఫర్దర్ దానికి ఐదర్ మిక్స్ చేసి ఆర్ ప్యూర్ ఫామ్లో స్మాలర్ క్వాంటిటీలో దానికి ఫర్దర్ దానికి డిస్ట్రిబ్యూట్ చేద్దామని ట్రై చేస్తున్నారు. సో సో ఇప్పుడు మనం ఎక్కువ ఇక్కడ ఎక్కువ మన seizures are ganja oriented seizures ఎక్కువ ఉంటాయి. బట్ దాంతోపాటు మధ్య మధ్యలో we also recently ఒకటి కొకేన్ పెడల్ చేసిన గ్యాంగ్ కూడా పట్టుకున్నాం నార్సింగిలో. సో హెరోయిన్ కూడా మిక్స్ హెరోయిన్ అంటే ఈ ఓపియం కేక్స్ కొన్ని, ఓపియం మిక్సెస్ కొన్ని మొన్న పట్టుకున్నాం in some quantity. But pure heroin I think చాలా రోజుల్లో పట్టుకోలేదు. It's worth lot of money and we'll keep on working. So toll free number కూడా ఇప్పుడు చాలా పబ్లిసైజ్ కూడా అయింది. ఇన్ఫర్మేషన్ అండ్ ఆల్ ఉంటే ఇస్తూ ఉండండి.